ముందుగల్లా వచ్చిన పేరు సచ్చిన హోదు నీళ్ళ పడ్డవు, సెల్ల పడ్డవు, పుట్ల పడ్డవు. ముందుగల ఏ పేరు వస్తుంది తర్వాత గా పేరు వస్తుంది అనుకున్నది కలవాతి. కలవతి ఎంత మంచిదో, కలవతి ఎంత మంచిదో అన్న పేరు నేను తెచ్చుకోవాలి లోకాన్ని నమ్మి అనుకున్నది కలవాతి. కడుపుల కత్తులు మెరువంగ నోటి బెల్లలతోటి నా నాదరావు ప్రాణనాథ
నాదరావు ప్రాణనాథ ఓనాదో,
నాదరావు ప్రాణనాథ
నాదరావు ప్రాణనాథ ఓనాదో,
రామయ్య ప్రాణనాథ
రామయ్య ప్రాణనాథ ఓనాదో.
నాదో నువ్వు నీ కొడుకు బిడ్డ, నీ కొడుకు బిడ్డ, నీ కొడుకు బిడ్డ అంటావు నాదా.
ఇవి అవును, నా కొడుకు నా బిడ్డనే.
నీ కొడుకు నీ బిడ్డ ఎట్లయితారయ్యా?
ఆ
నీకు కొడుకు బిడ్డ అయినప్పుడు నాకు కూడా కొడుకు బిడ్డగారా.
ఆ ఓ దేవత దేవత
నా ఏమిటే కన్న బిడ్డ, నా బిడ్డ
ఏమిటే కన్న బిడ్డ నా ఈ బిడ్డ,
బిడ్డరాయ కన్న బిడ్డ పుష్పలత,
బిడ్డరాయ కన్న బిడ్డ పుష్పలత.
నా బిడ్డ పుష్పలత. వరి కొడుక రత్న కల రాజా, మీరు ఎందుకు ఏడుస్తున్నారు కొడుకో? తల్లి అటువంటి యొక్క లేదు, నన్ను పిన్ని అని పిలుస్తున్నారు, చిన్నమ్మ నన్ను పిలుస్తున్నారు నాన్న. ఈ ఎడమ కుర్రి కొడుకో, మీ తల్లి నీలవతి బతుకుందనుకోని, మీ పిన్ని మీ చిన్నమ్మ కలవతి చచ్చిపోయింది అనుకోండిరా నా కొడుక. ఆ మరేంది, మీ తల్లి నీలవతి బతుకుందనుకోని కొడుకో, మీరు అన్నారు తీరక నా బిడ్డో
అన్నాలు నా ఈ బిడ్డ
ఎన్ని రోజులైతే ఉంది నా కొడుక.
ఎన్ని రోజులు ఉంది నా కొడక.
నీ కడుపు నేను చూస్తూ ఉంటే నా బిడ్డో
రామ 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 రామ
నా గుండె వరకు పోతూ ఉందే నా బిడ్డ.
గుండాలి పోత ఉంది నా బిడ్డ.
లోకాన లోకులందరూ చూడంగా కొడుకు బిడ్డను తీసుకుపోయి జారారి పడలటువంటి జలజలక వారి మీద సరిపెత్తని స్థానం పోపిస్తున్నది భోగ వల్ల కలవాతి.
ఏ
తడి బట్టలు తీసేయడం పొడి బట్టలు కట్టిస్తుంది, బట్టలు వినుతున్నది. రామయ్య నాన్నని చెప్పి కొడుకు బిడ్డ కూర్చుండ పెట్టుకొని సన్నవారి మేము సన్నవల్ల ఉండి, పెద్దవారి మేము పెరుకుల్లో ఉండి, దొడ్డవారికి మేము దొరికిగా వంటలు అప్పుడప్పుడు చేసి చప్పుడు పాలకు సరే ఆవల మధ్య కుమర మధ్య రకరకరకరకల వంటలు చేసి భోగము కలవాతి. నా కూర్చుండి ప్రాణనాథ ఓ నాదో
కూర్చుండు ప్రాణనాథ ఓనాదో,
అన్నములు పెట్టదానే నా బిడ్డ
అన్నములు పెట్టదానే నా బిడ్డ.
నాదా, నీ అన్నము లేక నాదో ఎన్ని రోజులైతున్నదో, ఇన్ని రోజుల బట్టి నీ కొడుకుకు మన బిడ్డకు ఎట్లా వండినవో ఎట్లా అన్నం పెట్టినవో నయ్యా. కడుపుల కత్తు మెరుతూ కలవతి కటువంటి అన్నడు వైపు కావలేదు, సందు కావాలన్నటువంటి ఎన్నో సమయం కావాలి ఎదురు చూస్తున్నది. నాదా అన్నాలు వినరాదా ఓ నాదా, అన్నములు వినరాదే నా బిడ్డో.
అన్నాలు తినరాదే ఓనాదో, అన్నములు తినరాదే నా బిడ్డ.
ప్రాణనాథ
భామా,
ఇంకొక ఆరు నెలల ముందుగా నన్ను నువ్వు రాకపోతివేమయ్యా?
నువ్వు గట్లా ఒంటరిగా ఇంటికాడ ఉంటున్నావని నాకు తెలియదు కదా.
నాదా నువ్వు ఒంటరి ఉన్నవా అనుకుంటే నేనే అడ్డుంటి. రామ why Rama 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 Rama.
Rama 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 Rama.
ఎప్పుడు చూడబోయేటువంటి భోగము కలవతి కొడుకుని బిడ్డ కన్నం పెడుతుంది, బట్టలు వినిపిస్తూ స్నానాలు పంపిస్తున్నటువంటి బడికి ఓలు తోలుతున్నది. భర్త కటువంటి ప్రతిరోజు అన్నం పెట్టుకుంటున్నటువంటి రాజుల కత్తిని మీదకి తోలుతున్నదయ్యా. బోరి అట్ల కొన్ని రోజులే అయ్యో రామో రాఘవ రాజా,
అట్ట కొన్ని రోజులే అయ్యో రామ రాఘవ రాజా,
ఓరి రోజులైతే ఉన్నాయే అయ్యో రామో రాఘవ రామా.
రోజులైతే ఉన్నాయి అయ్యో రామ రాఘవ రాజా.
అగో మరటువంటి ప్రతిరోజు పొద్దు పొద్దున లేచుకుంటా కొడుకుకు బిడ్డకు తల్లి బిడ్డకు స్నానం పోపించుకుంటా బడికి తోలుతున్నది.
ఆయ్
ప్రతిరోజు రాజ్యాల కీర్తి చక్రవర్తి వంటి అన్నం తినుకుంటా రాజుల కత్తి మీదకి రాజ్యం వెళుతున్నాడు, దేశం వెళుతున్నాడు.
ఆయ్
కలవతి కలవంటే కలుపుల కత్తులు మేరుస్తున్నాయి.
ఏ
ఎన్నడ వైపు కావాలటువంటి ఎన్నడ సందు కావాలి, ఎన్నడ సమయం రావాలని చూస్తున్నది.
ఆయ్
మరి ప్రతిరోజు అటు బడికి ఇంటికి రాని అట్లా అక్కడ వంటి కొన్ని పొద్దు రోజులు గడవంగా చూడు నా రాజు కీర్తి చక్రవర్తి రాజుకయ్యో
ఏయ్ ఏయ్ ఆయ్ ఏయ్ ఏయ్
భూచక్రగిరి పట్టణానికి పడబడు బారటువంటి బార పన్నెండు ఆవల దూరాన ఢిల్లీ సోమశేఖర పట్టణం నుంచి అటువంటి ఉత్తరం వస్తున్నది.
ఆయ్ ఏయ్
ఢిల్లీ సోమశేఖర పట్టణం నుంచి ఉత్తరం వస్తున్నది.
ఏయ్ ఏయ్
రాజా అటువంటి కీర్తి చక్రవర్తికి రాజు రాయనది ఏమనగనగా మరి అటువంటి నీ భార్య యొక్క నిలవతి చనిపోయిన నుంచి మా యొక్క అటువంటి యొక్క పన్ను కప్పం ఎటువంటి ఏది కడతలేవయ్యా.
ఆయ్ ఆయ్
ఏక శీఘ్రంగా అటువంటి యొక్క నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకున్నమాట.
ఏయ్ ఏయ్
ఏక శీఘ్రంగా అటువంటి యొక్క ఢిల్లీ సోమశేఖర పట్టణం వచ్చి నీ పన్ను అటువంటి కప్పమును చెల్లించిపోలే కలపైపోవాలి నీవు అనేటువంటి యొక్క ఎప్పుడు ఉత్తరం వచ్చిందో ఆ ఉత్తరం అటువంటి యొక్క ఏమి కీర్తి చక్రవర్తి చదువుకున్నాడు.
ఆ ఆ ఆ
మరి ఇప్పుడు అటువంటి యొక్క ఆ యొక్క ఢిల్లీ సోమశేఖర పట్టణం పోయి అటువంటి పన్ను కప్పం చెల్లించి లెక్కలపై రావాలనుకుంటున్న కీర్తి చక్రవర్తి.
ఆ ఏయ్
మరి ఆ ఉత్తరం పట్టుకున్నటువంటి కళ్యాణి వీడలలో ఉన్నది భోగం కలవతి దగ్గరికి వచ్చిన తన భార్య దగ్గరికి, బామ కలవాతి, మరి అటువంటి ఇప్పుడు నేను ఢిల్లీ సోమశేఖర పట్టణమే పన్ను కప్పం చెల్లించి లెక్కలపై రావాలని నేను ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నా బామ, అటువంటి వారానికి వచ్చే తెలియదు, నెలకొచ్చే తెలియదు, పదిహేను రోజులకు వచ్చే తెలియదు బామ నేను.
ఆ ఆ ఆ ఆ
ఆగో నేనొచ్చేదటువంటి మన కొడుకు పైన మన బిడ్డ పైన ఉన్నాడు.
ఏయ్
మరి ఊరి కొడుక రత్నకర నా బిడ్డ పుష్పలత నేను వెళ్ళిపోతున్నా, నా బిడ్డ వారం అయితే పదిహేను రోజులు అయితే ఇరవై రోజులు అయితే నా బిడ్డ అటువంటి కొడుకు నీ యొక్క తల్లిదండ్రి యొక్క తల్లి కలవతి ఉంటుందని చెప్పిండు. మీ చిన్నమ్మ కలవతి ఉంటుంది కొడుకు అని చెప్పిండు. మరణముడు కొడుకు బిడ్డకు బుద్ధులు జ్ఞానాలు చెప్పి ఆగు ఢిల్లీ సోమశేఖర పట్టణం వెళ్ళిపోతున్నాడు కీర్తి చక్రవర్తి. మరి రాజు అటువంటి యొక్క ఎప్పుడు ఢిల్లీ సోమశేఖర పట్టణం వెళ్ళిపోతున్నాడో రాజు సంగతి గక్కనే ఉండదు. గప్పుడు అనుకుంటుంది భోగం కలవాతి. మరి అటువంటి యొక్క ఇప్పుడు ఇదే సంత ఇదే సమయం ఇదే వైపు అనుకున్నది. మరి నా భర్త వచ్చే వరకు ఇద్దరి పిల్లలను వండక వాడు పెట్ట ఉండక వాళ్ళ ప్రాణం పోవాలి వాళ్ళ జీవనం పోవాలనుకున్నది. ఎక్కడ పోతివిరా నా కొడుకు రత్నకల మహారాజా, ఎక్కడ పోతివే నా బిడ్డ పుష్పలత అని కొడుకుకు బిడ్డకి ఎదురు చూస్తున్నది. మరి అటువంటి బడిపోయిన ఇద్దరు పిల్లగాళ్ళు కొడుకు రత్నకల మహారాజా గా బిడ్డ పుష్పలత ప్రతి రోజు లెక్క నేను ఇంటికి పోయి మా చిన్నమ్మ కలవతి చేత అన్నం తినత్తమా అని ఆగు సందడి పుస్తకాలు సంకలంలో పెట్టుకొని ఆగు చిన్నమ్మ కలవతి మేడకత్తన్నారు. ఓ రామ రామ అయ్యో రామో రామ రామ ఇద్దరు పిల్లలు లోకిల్లా వేడుకొరామా లోకిల్లా వేడుకొరామా గా బిడ్డటువంటి పుష్పలత నాయన చిన్న మక్కల దగ్గర చేరవచ్చేనా.
కన్న బిడ్డ ఎవరాలా గా బిడ్డ పుష్పలత ఏనాడు ఒక్క చిన్నమ్మ పెళ్లి ఎప్పుడు ఏరవచ్చను.
అయ్యా
అయ్యయ్యో అన తల్లేరా అమ్మా ఆకలి అవుతున్నదమ్మా, బుక్కడన్నం పెట్టమ్మా, అమ్మ నేను బడికి పోతున్నాను.
మా బిడ్డ పుష్పలత పోతుర్రా అమ్మ పోతారా? అందరూ ఒక్కసారి ఊరికి పోతే మేము బయలుదేరుతాం.
అయ్యా రామమ్మ కన్నా తల్లి
రామ రామ
నాకు ఆకలైతా ఉన్నారమ్మ రామ రామ, నీకు అన్నము పెట్టారాదు రామ రామ. అమ్మా బుక్కడు అన్నం పెట్టమ్మా, ఆకలి అవుతున్నదమ్మా, బడికి పోవాలనమ్మా.
మా బిడ్డ పుష్పలత.
వచ్చింది బడికి పోయి అన్నమాట పెట్టమాట ఫోన్ పని చేయి నాన్న. ఇక్కడ మా లొల్లి మత్తుకున్నది.
చింటూ
ఈ పని నుంచి ఏం ఫోన్లు నీకు టైం మత్తుకుంది, జరత ఓపిక పట్టాలను. మా బిడ్డ వచ్చింది అన్నమాట పెట్టమంట రావుల్లా.
అమ్మా ఆకలి అవుతున్నదమ్మా, ఇక్కడ అన్నం పెట్టమ్మా.
సరే బిడ్డ అన్నం పెడతా గాని అన్నం పెట్టు చిన్నమ్మ, అన్న తిన్న తర్వాత అటువంటి మళ్ళీ బడికి పోతాను అంటున్నావు.
ఆ ఆ ఆ ఆ
నీకు అన్నం పెడతా గాని ఇవాళ ఏడుగురు దాసోళ్ళు మన ఇంటికి వచ్చే దాసోళ్ళు బంద్ అయిండ్రు.
ఆ
ఎక్కడ పని అక్కడనే ఉన్నది.
ఆ
ఆ వాకిలు నూకలే, సల్ప జల్లలే, ముగ్గులు కొట్టలేదు, ఆ సరసకి పని చేయలేదు.
ఆ
గా నువ్వు వాకిళ్ళు నూకి శాంతి జల్లచ్చే వరకల్లా నేను ఆ యొక్క వంటలు వండుతా, రకరకాల వంటలు వండుతా, వంట వండి నీకు అన్నం పెడితే తర్వాత అన్నం తిన్న తర్వాత బడిపోదు.
ఆ ఆ
ఇంకా వాకిలు నూకి సానుపు చల్లిరా పో బిడ్డకు, అంతే ఏం పని లేదు. వచ్చే వరకు వంట చేస్తా.
అమ్మా ఈ ఈ ఆకిలి నూకి సా సానలు చల్లితేనే ఒక అన్నం పెడతాను అంటున్నావు అమ్మా.
ఏం చేస్తావు చేయకపోతే? ఆకిలి నూకి సానుపు చల్లరు పో బిడ్డ, నీకు అన్నం వండి పెడతా. అంతే ఏం పని ఏం పని లేదు. ఆడపిల్ల చేసే పని కాదా?
అమ్మా నాకు ఆకిలి నూకరాదమ్మా. నిన్న మొన్నటి దినమందు మా ఇంటి లోపల ఏడుగురు దాసలు వచ్చి ఆకిలి నూకి సాను చల్లి సర్వ సాకిరి పని చేసి వెళ్ళిపోయిర్రమ్మా.
దాసోళ్ళ దాసోళ్ళు లేరా?
అవునమ్మా గాదా.
దాసోళ్ళు చేస్తారు వాళ్ళే అంటున్నావు.
ఆ
ఇట్లా మాట మాట కనొచ్చున్నావా? తల్లి మీదకి ఇట్లా మరవాడుతున్నా అనొచ్చునా? మరవాడు కాకపోతే ఏంది గిట్లా మరి దాసోళ్ళు అయ్యరా అంటుంది. దాసులు పుణ్యానికి ఉట్టినే చేస్తారా? ఉట్టినే చేస్తారా అన్న. గుట్ట నుంచి రోజుకొక రవ్వు తిస్తే గుట్ట తగ్గుద్ది, రోజుకో రవ్వు తెస్తే గుట్ట పెరుగుద్ది.
ఆ ఆవ్
ఉట్టినే అవుతుందా చెప్పుంది? పెరుగుతుంది, బడగానే పెరిగినట్టు ఎట్లా పెరుగుతుంది చూడు.
ఆ
ఆ ఉట్టినే అవుతుందా? ఉట్టినే అవుతుందా? పెళ్లి కావాలంటే ఎన్ని లక్షలు కావాలి, ఎంత కట్నం కావాలి? ఉట్టినే పోతావు ఓ ఇంటికి ఇవ్వాలంటే
ఆవ్
ఆ కట్టమంటే రేపు నా కూతురు ఎటు పోతారు దీనికి? ఆ నూనె కాడికి ఇస్తే కాదనున్న పెడతానున్న తొట్టగట్టెలున్న జోగాల వాడుతున్న ఎందరు ఉడతారో ఎందరు పెరుగుతారో.
ఆ
ఆ ఏం లేదు, నువ్వు వాకిలు నువ్వు సాయంత్రాలు నేను వంట చేసి కన్నం పెడతాను అంటాను.
అమ్మా అమ్మా నాకు నూక రాదమ్మా, నేను నూకనమ్మా.
నూకుమంటున్నాను అన్నా,
అమ్మా నూకనమ్మా, నేను ఆకిలి నూకనమ్మా.
నూకుమంటున్నాను అన్నా. దిక్కు మళ్ళీ ముందు నాకు ఎదురు మాట్లాడతానని పట్ట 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 పన్ను కొరుకున్నటువంటి కలవతి వారి పోరి ఏదో కలవతేరా. ఓరి
రామ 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 రామ
మరమర్ద పళ్ళు రామ రామ, ఓరి దెబ్బలు కొడతావే రామ రామ, ఓరి పాడు మంటవే రామ రామ, ఓరి తోడు మంటవే రామ రామ. పాడు మంటటువంటి తోడు మంట ఎవరు
ఏ
నువ్వు ఏమంటే నా ముత్యాల హారం తెగిపోయింది, నా గొలుసు పోయింది, ఇక నిన్ను ఉంచుతాను నామంటే ఏమంటే ఓరి దెబ్బలు రామరమ్మ నీ పానం తిట్టదా రామరమ్మ.
దెబ్బలు కొడుతుంది రామ రామ. పానము తీసిరా రామ రామ.
అమ్మా అమ్మా
మళ్ళీ ముండా నాకెదురు మాట్లాడతావే, నాకెదురు మాట్లాడతావే. చీరి పోగు పెడతారా అండా, నిన్నెంత కట్టకపోను నన్ను చేస్తుందా చిన్నమ్మా. దమ్మొచ్చింది మరి ఏం చేయాలి?
అమ్మా
దమ్మొచ్చిందట.
లేక నేను చత్తు.
పుట్టలేక నేను చేస్తాను, అనలేక మీరు అంటారు. చర్మం తీసి కాలు చెప్పులు కుట్టుకుంటా. నాకు ఎరకలేదు, నాది నాకు మా ఎరికే దమ్మత్తుంది అత్తలేదని.
అమ్మా
అమ్మనకే అమ్మనకే నిన్ను కొట్టి చెట్టు గట్ట అమ్మనకే తీసుకురా, నిన్ను ఎత్తి కట్టకపోను. అమ్మ అంటారు చిన్నమ్మ అంటే పేయంటే తేళ్ళు జల్లు అనిపిస్తుంది.
అనకు చిన్నమ్మ అనకు, అనబుద్ధి అయినప్పుడల్లో లంజేను.
ఏయ్ అయ్యో లంజ అనుమానానికి నవ్వుతారా మీరు? లంజాను కావురామా
అదో.
చర్మము తీస్తా అమ్మా. తింటావు తింటావు తట్టె తట్టె తినకుండా గుల్లెడు గుళ్ళు ఏడుస్తావు. నేను వచ్చినాక నేను వచ్చినాక నేను వచ్చినాక ఆరు నెలలు కాలేదు మూడు సార్లు ఎత్తిపోయి పెట్టిన పైకారులు. దీన్ని
దానికి అదే పని ఉంటుందమ్మా. తింటది, తినంగానే పంటది, లేస్తేనే పోతుంది.
మూడు సార్లు ఎత్తిపోసిన మూడు సార్లు ఎత్తిపోసిన. ఏయ్
అమ్మా
చర్మము తీస్తమ్మ నువ్వు చీపురు గట్టలు చేతికిద్దునా దొండకాయ కన్ను దగ్గర కలిసి
అయ్యో.
పోషకారం పెడతామ్మా.
అమ్మా కన్న బిడ్డ పుష్పలతరా నాయనా,
అదేనమ్మా నా కథ అంటేనే మీకు ఉందా అమ్మా? నా కథ సుఖం మీకు ఏం ఏర్పడతలేదు.
కన్న బిడ్డ పుష్పలతర ఎవ్వలాల దండరెక్కలు బట్టి ఎవ్వలాలో గిరగిర దింపిన అయ్యన్నా ధరణి మీద కొట్టి ఎవ్వలాల ఎప్పుడు మారు మారు దెబ్బలు కొడుతుందో
అదే
కన్న బిడ్డకైనా అయ్యో చిన్నమ్మ మారు మారు దెబ్బలు తున్నామమ్మా. నిన్న మొన్న దినమందు తల్లి మా ఇంటి లోపల అమ్మా ఎరుగురు దాసలు వచ్చి అవ్వో సర్వసాగిరి పని చేసిర్రమ్మా. ఇయ్యల్ల నువ్వు వచ్చి కన్నా తల్లి మమ్మల్ని తల్లి లేని ప్రేమ చూపిస్తావనుకుంటే, మాకు తల్లి లేని బాధ పోగొడతావనుకుంటే వచ్చి రగడతోటి అమ్మలా ఏడుగురు దాసలను బండు పెట్టి పెట్టి దాసళ్ళు ఏస పని మాతోడి అయ్యమంటున్నావా? కొట్టేడి దెబ్బలకు తాళలేక గా కన్న బిడ్డ ఎవలాల ఈ ఆకిలి నూకకుంటే ఎవలాలో నన్ను మారు మారు దెబ్బలు కొడుతుందా అని కొట్టేడి దెబ్బలకు తాళలేక గా బిడ్డ పుష్పలాతనైనా.
నూకమ్మ నూకు వాకిలి నూకు
అయ్యో చిన్న చిన్న మొగ్గల్లారా సిరుమల్లె జాజి, చిన్నదైనా కన్న బిడ్డరా మరుమల్లె జాజి.
సీతాదేపాయ.
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్నవైన కన్నా తల్లి మరుమల్లె జాజి.
అయ్యో చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్నదైనా కన్న బిడ్డరా మరుమల్లె జాజి.
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్నవైన కన్న బిడ్డరా మరుమల్లె జాజి.
అయ్యా ఏమో తెలియని కన్న బిడ్డరా
సిరిమల్లె జాజి
ఎట్టిది పుష్పలాతరా.
మరుమల్లె జాజి,
అయ్యా గాగన్న బిడ్డ చూడురా, గాగన్న బిడ్డ చూడరా, ఓరే ఆ చిన్నమ్మ బాధలాకురా, అయ్యా బాధలకు తాళాలేరా, అయ్యా కొట్టేటి దెబ్బలాకురా, అయ్యా దెబ్బలకు తాళలేకరా, తల్లి ఆ చీపురుగా తల్లు అంటరా,
సిరిమల్లె జాజి మరుమల్లె జాజి, సిరిమల్లె జాజి మరుమల్లె జాజి, సిరిమల్లె జాజి మరుమల్లె జాజి, సిరిమల్లె జాజి
చీపురు కట్టబట్టి అవ్వరారా నేను ఏడేడు వాకిలు ఎల్ల నూకకుంటే నా పాపకారి చిన్న నన్ను మారు మారు దెబ్బలు కొడతదనేలా. బిడ్డ కొట్టేటి దెబ్బలాకురా, తల్లిరా దెబ్బలకు తాళలేకరా, అయ్యో చీపురుగా తల్లు అంటరా, అమ్మా ఏడేడు వాకిళ్ళమ్మా బిడ్డ ఎల్ల కూడా నోట పట్టరా,
సిరిమల్లె జాజి మరుమల్లె జాజి, సిరిమల్లె జాజి మరుమల్లె జాజి, సిరిమల్లె జాజి
ఎల్ల కూడా నోట పట్టరా,
మరుమల్లె జాజి,
నోట పట్టరా,
సిరిమల్లె జాజి
కడుపుల్లో దల్ల పట్టరా,
మరుమల్లె జాజి,
కడుపుల్లో దల్ల పట్టరా,
సిరిమల్లె జాజి
కన్న బిడ్డ చూడురా, కన్న బిడ్డ ఎవ్వలారా ఏడేడు వాకిళ్ళు ఎల్ల నూకుతున్నానమ్మా.
మరుమల్లె జాజి.
సాన్వదలతంది అవ్వలాలో ఎప్పుడు సిరి ముగ్గులు పెడుతున్నదా. నా చిన్నమ్మ చెప్పినట్టు ఎవ్వా ఆకిర నొక్కిన అవ్వలాల సాన్వదలిన అవ్వలాలో సిరిముగ్గులు పెట్టిందమ్మా. బడికి పొద్దు అవుతుంది భగవంతా. మా చిన్నమ్మ చెప్పిన పని చేసిందమ్మా. నాకు బుక్కడన్నం పెట్టుమాని దూసు జడలేసి అవ్వలాల నన్ను బడికి సాగదోలు వత్తనాని. అమ్మా చిన్నమ్మ బేటి కాడరా
సిరిమల్లె జాజి
బిడ్డ ఏరవచ్చనా
మరమల్లె జాజి
అమ్మా. అవ్వను చెప్పిన పని చేసిందే అమ్మా.
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి సిరివైన కన్నా మీది మరమల్లె జాజి
అమ్మా తెచ్చిరా పాలు కాదురా
మరమల్లె జాజి
నీళ్ళల్లా వేసినారా నాకు ఆకలైతా ఉన్నదమ్మా.
మరమల్లె జాజి సిరిమల్లె జాజి
బుక్కడు అన్నము పెట్టారాదా అమ్మా, నీకు దండం పెడతానమ్మా.
మరమల్లె జాజి సిరిమల్లె జాజి
అయ్యా నీకన్నా ఎక్కువ తల్లి అమ్మా, నాకన్నా ఎవ్వరు లేరు.
మరమల్లె జాజి సిరిమల్లె జాజి
అన్నము పెట్టారాదా
మరమల్లె జాజి.
అమ్మా. నువ్వు చెప్పిన పని చేసినమ్మా, ఆకలైతున్నదమ్మా, బుక్కెడన్నం పెట్టమ్మా.
ఏంటిది ఏంటిది? నన్ను మింగు, నన్ను మింగే అంటే ఏంటిదా అంటే నన్ను మింగు. నీ అన్నంలో మన్నెత్తిపోతు, నీ అన్నంలో బంధు మెత్తిపోతూ అన్నం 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 అన్నమని మంది కన్నా లేస్తున్నావు కదనే, మంది కన్నా లేస్తున్నావు కదా. నేను కట్టకపోంది, నేను ఒంటి పాడే గట్ట, నేను ఆగిన బాసు గుద్ద, నేను వరి కోత మిషన్ లేయ్యా, నీ సత్య పంపించుకుంటా, నేను ఒర్రెల పెట్ట, నువ్వు వంపులలో పెట్ట, నీ చెట్ల పెట్ట, కట్టకు పెట్ట, పుట్టకు పెట్ట, ఇదులలో పెట్ట, ఇప్పలలో పెట్ట, పదులలో పెట్ట, దుబ్బకు పెట్ట, గడ్డకు పెట్ట, బొత్తులలో పెట్ట, సంగదల పెట్ట, మస్తుగా అంత మస్తుగా అంత కడుపు చెరువైతుంది.
హైలో అన్ని ఒకసారి చదవక ఆటోటాక్ అంటది.
అన్నిట్లనే పెడతా.
ఒక్క మనిషి
తిన్నే కట్టకపోను వరి కోత మిషన్ల ముంగడికెళ్ళి తెరికెళ్ళి వెళ్ళాలరా అండా. అన్నం అన్నం అన్న మంది కళ్ళ ఎత్తున్నావు కదా, నేను తిన్నా అని తిన్నా అని ఇంట్లో ఆడిది ఆకలాకలాన అసలు దరిద్రం దరిద్రం దరిద్రమే రండా దరిద్రమే. నిన్నెత్తి కట్టుకుపోను. అన్నం అన్నం అన్నమని మంది కళ్ళ ఎత్తున్నావు కదనే. వాకిలు నూకినావా?
నూకిందమ్మా, నూకినమ్మా.
వాకిలు నూకినావా అంటానా? గట్టిగా మాట్లాడే, గట్టిగా మాట్లాడే, ఇంత శాత కాకుండా నేను గడబడ మాట్లాడతాను.
శాత కాదు దీనికి.
తాత కాదు.
నీకు సాత కాదని ఎవరంటున్నావా? ఊరు మీద విడిచిపెట్టిన లోన్ల బర్రెలు నువ్వు.
బర్రె
అయ్యో అనబడుతుంది. లోన్ల బర్రెలు నేనున్నా, రెండు బార్ల వీకిన పోద్దుంటే నువ్వు ఉన్నావు.
మూడు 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 బర్రెకు తీసిన బర్రె పోయాలి, అది బలిసింది. అది తక్కువ ఉందా?
రాక నేను ఎత్తున్నా, రేగి మీరు ఎడతారు.
రేగుడా
తగినోడు
వాకిలు నూకిన అంటానా? గట్టిగా మాట్లాడి ఇంత శాత కాకుండా నేను ఎంత గడబడ మాట్లాడుతున్నా
బేకారు.
అంటే అన్నారంటారు. ఇల్లంతా కుంటోళ్ళవ్వ గీ గీ వాకిలు నూకింది చూడు, గిత్తెలు నూక్కుంటా వాకిలు
నువ్వు పోయలేదు ఇప్పుడు చెత్త చెత్త నువ్వు పోసినందుకు.
ఓలు ఉసిరింత గిన్నెలు మా ఉండగానే గిన్నె ఉట్టిత్తురు, సత్యని ఉడతాయల్లో ఇంకో
ఆమె మంచి ఆమె మంచిగానే ఊడిసింది. ఆమె వెనకకెళ్ళి అంతా ఎలంజన చల్లుకుంటూ వచ్చింది.
ఏంది
ఆ లవణ్యమను చల్లుకుంటూ వచ్చింది.
దాసి నిన్న మన మీరు ఎంత మంచిగా నూకిర్రే.
అవా ఏ ఫస్ట్
ఏ
ఈ
క్లాసు.
సూపర్ నూకిన.
ముండ నూకిన చూడు, ఈ వాకిలు నూకిన చూడు, గిట్ల నూక్కుంటారే. అలా అంటే నేను తిట్టినా ముండకు సిగ్గత్తలేదు, శరమత్తలేదే, ఓ బావి దొరకలేదా, చెరువు దొరకలేదు, ఓ చెట్టు దొరకలేదా?
అయ్యో ఎక్కడి ఎక్కడి చెత్త అక్కడ, ఎక్కడి చెత్త అక్కడ, ఎక్కడి చెత్త అక్కడ చూడు.
గిట్ల నూకు అలా అంటే తిట్టు తిట్టేదాన్ని తిట్టేదాన్ని ఎత్తే కట్టుకపోను
గిత్తలు ఉడుచుకుంటారు, గిత్తలు ఉడుచుకుంటారు.
ఎట్లా నూక్కుంటారే దాన్ని తిట్టు, లంజ దాన్ని ఎత్తే కట్టు
ఆడదే పుడితే ఎంత ఒరుగుతూ ఉండాలి, ఎంత తాత్పరం ఉండాలి.
తిట్టు
నీకు అగ్గిదలుగా గత్తనే పోతావు, నాశనం అవుతావు. నువ్వు పేరు కత్తా లేకిరి దాని మోపైన నువ్వు కొంపల కాలు పెట్టేపటి నుంచో కొంప గిట్టయింది పీక్తే నడవంతన పోతావు.
తిట్ల
ఓ లేకిరి దాని నడవంతన పోతావు. ఆ దా రోగం వచ్చే అబ్బా కూర్చుండు పో.
అలా అంటే ఇటు అనేది తెలుస్తుంది, అటు అనేది తెలుస్తలేదు. అది
అమ్మా ఆకలి అవుతుంది.
ఏంటిది? హై పాపకార్యం ఉండడం అంటే నీ కళ్ళ తింటే అహంకారం వస్తుంది, నీళ్ళు తాగుతూ నీళ్ళు వస్తుంది, దగ్గర వస్తుంది నీకు. సర్వసగ్రి పని చేసుడు కాదు నీకు. కంచుకోరు బిందిస్తున్నటువంటి శాతలు చేతికి ఇస్తున్నా. ఊర్లో ఉప్పు నీళ్ళు, ఊరు బయట మంచినీళ్ళు కలిగి బావి దగ్గరికి అరవై అరవై మంచినీళ్ళు అటువంటి అరవై బిందెల మంచినీళ్ళు తీసుకురావాలి నీవు. కరికి బావి దగ్గరికి పోయి అరవై బిందెల మంచినీళ్ళు తీసుకుని ఇంటి లోపల పెట్టిన తర్వాత నీకు అన్నం పెడతా. నీకు అటువంటి యొక్క నేను శాతాలు చేతికి ఇస్తున్నా, ఆ యొక్క కంచుకొని బిందె నీకు చేతికి ఇస్తున్నా అని ఆ యొక్క శాతాలు తీసుకొని ముంగడెత్తున్నది ఈ భోగము కలవతి. చూడండి తల్లులలో భోగము కలవతి చూడు, శాతాలు తీసుకొస్తుంది. శాతాడుకు మంగముళ్ళు పెడుతున్నది, ఈత ముళ్ళు పెడుతున్నది, పరిముళ్ళు పెడుతున్నది, తుమ్మముళ్ళు పెడుతున్నది, రేణుముళ్ళు పెడుతున్నదమ్మా. ఎందుకంటే ఈ పోరి పాడువాడ బావి దగ్గరికి పోయి బావి లోపల బొక్కినేసి రెండు బొక్కెళ్ళు నీళ్లు మీద గుంజ వరకల్లా మంగముళ్ళు, ఈత ముళ్ళు, పరిక ముళ్ళు, రేణుముళ్ళు చీరికపోయి నీళ్లు ఎదలేక ఆ బాయిల వాడి ప్రాణం పోవాలనుకునే పాపకారి ముండ భోగము కలవాతి. గా తల్లికి ఏమెరక ఎవరారో ఆ తల్లి పుష్పలత చూడు ఆ కంచుకోరి బిందె పట్టింది, ఆ శాతాల చేత పట్టింది. నా చిన్నమ్మ పాడుగాను నేను కింద నీళ్ళు తీసుకురాకపోతేనంటే నా చిన్నమ్మ పాడువాడా నా ప్రాణం తీస్తుందో నా జీవనం తీస్తుందో అటువంటి నన్ను ముంచుదో ఊరి వద్దు అనుకున్నది. ఏమి ఎరకలేదు తల్లులాలో ఎండి మా తల్లికే వెనక. ఆ తల్లి చూడు సర్వసగి పని చేసింది, కంచుకొని బిందె పట్టింది. ఆ తల్లి వంటి శాతాల చేతుల పట్టుకొని నేను కాదు లేదంటే ముస్తుందో ఊరి వస్తుందో అని కలకల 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 శోకం తీర్చుకున్నటువంటి ఆ తల్లి పుష్పలత. బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలాయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా,
బండ మీదే రాధరాయేరా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా,
బండవీధి రాతలాయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
బండ మీదే రాధరాయేరా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా,
నీలకంఠ ఓ నీలకంఠ, నీలకంఠ ఓ నీలకంఠ, నీలవీధి రాతలాయేనా నీలకంఠ ఓ నీలకంఠ,
నీలమీది రాధరాయేరా నీలకంఠ ఓ నీలకంఠ,
నీలవీధి రాతలాయేనా నీలకంఠ ఓ నీలకంఠ, నీలవీధి
నీలమీదే రాధరాయేరా నీలకంఠ ఓ నీలకంఠ,
కట్టుకోరి బిందె పట్టేనా శాతాడు చేత పట్టేనా బాయి దగ్గర వత్త ఉన్నారు కట్టుకోరి బిందె పట్టేనా.
పై దగ్గర వత్త ఉన్నారా కంచుకోరి బిందె పట్టేరా.
ఏమి ఎరకలేదు ఎవ్వలలో ఎట్టి మా తల్లి ఆ తల్లి పుష్పలత. ఆ తల్లికి ఏడు పొద్దులైతున్నదవో ఏడు మాపులైతున్నది. కడుపు కన్నం లేదురా తల్లికి, కంటికి నిద్ర లేదవ్వో, ఒంటికి సుఖము లేదు, పెళ్ళ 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 పేగులు మాడుతున్నాయి ఆ కన్న తల్లికవ్వా. బాయికాడా కన్నా తల్లి, బాయికాడా కన్నా తల్లి, లిల్లి కూడా ఏడవట్టేనా బాయికాడా కన్నా తల్లి.
నిన్ను కూడా ఏదబట్టేరా బాయిగాడ కన్నా తల్లి.
ఏసులెవ్వలేక తల్లిరాలో బాయి లోపల బొక్కెనేసి ఆ తల్లి రెండు బొక్కెళ్ళ నీళ్ళవో ఆ తల్లి వంటి గడ్డ మీదకి ఎప్పుడు గుంజుతున్నదో. మగ ముళ్ళు ఇరిగిపోతున్నాయి తల్లికి, వేల ముళ్ళు ఇరిగిపోతున్నాయి, పెరుగు ముళ్ళు ఇరిగిపోతున్నాయి. ఆ తల్లికి వెనక నవ్వరాలో రెండు రక్తాలు గారుతున్నాయి. పిలపల పిలపల వంటి రక్తాలు గారుకుంటే బాయం ఎర్రగైతున్నదమ్మా. బాయికాడా కన్నా తల్లి, బాయికాడా కన్నా తల్లి, తల్లి కూడా గోలవట్టేరా బాయికాడా కన్నా తల్లి.
తల్లి కూడా గోలబట్టేరా బాయికాడ కన్నా తల్లి.
అవ్వకి నీలవాతి అవ్వ నువ్వు ఎక్కడ పోతేవో
అయ్యో తల్లి కూడా గోలబట్టేరా బాయికాడ కన్నా తల్లి.
నీలవాతి అవనే కర్మ పాడగాను అవ్వ కన భూమి మీద వేసి అవ్వ నా కట్టేమో చూసి, అవ్వ నా సుఖమేమో చూసి, అవ్వ నా ప్రాణం పోతున్నది, అవ్వ నా జీవనం పోతున్నదే అవ్వ నీలవాతి. నావా అవ్వ మేము పుట్టినప్పుడు బాబు మమ్మల్ని పిసికి పొంద పెడితేనే అవ్వా ఈ గట్ట మాకుండకపోవు, ఈ బాధ మాకుండకపోవనవ్వా. కానీ భూమి మీద వేసి అక్కడ బాధ ఎత్తి మమ్ముల గతుల పాలు వేసి వెళ్ళిపోతివా. బాయి కాడా కన్నా తల్లి, బాయి కాడా కన్నా తల్లి, తల్లి కూడా గోరవటేరా బాయి కాడా కన్నా తల్లి.
తల్లి కూడా గోలబట్టేరా బాయికాడ కన్నా తల్లి.
ఓ నాయన్నో కీర్తి చక్రవర్తి ఎక్కడ పోతివర నాయన్నా, చిన్నమ్మ చేతులు పెట్టి మా ప్రాణం తీయమని జీవనం తీయమని నాయన నువ్వు ఎక్కడ పోతివిరా నాయన్నా. మన అటువంటి లేక లేవలేక కనతల్లి అటువంటి పుష్పలత అరవై అరవై నూట ఇరవై బిందు నీళ్ళు తీసుకొచ్చిన కళ్యాణి మేడలలో పెట్టింది. మరి ఇప్పుడు అన్నటువంటి మా చిన్నమ్మకు నీలా యొక్క కలవతికి ప్రేమ కలుగుతుండొచ్చు, జాలి కలుగుతుండొచ్చు, ఆత్మ కలుగుతుండొచ్చు, కమలవంతాన్ని పెట్టుండొచ్చు అని ఆగ చిన్నమ్మ దగ్గరికి వచ్చి చిన్నమ్మ చెప్పిన పని చేసిన కమలవంత అన్నం పెట్టు మన కాళ్ళ మీద పడుతున్నది ఈ బిడ్డ పుష్పరాదో. ఒక లక్ష వచ్చింది, ఒక రెండు నిమిషాలు.